Rohit retirement నేపథ్యంలో టీమిండియా కొత్త T20 Captain ఎవరు అన్న ప్రశ్నకు నిన్న, మొన్నటి వరకు Hardik Pandya జవాబుగా కనిపించేవాడు. వైస్ కెప్టెన్ అయిన అతడికి పగ్గాలు అప్పగించడం ఖాయమనే అనుకున్నారు అంతా. కానీ పరిస్థితుల ప్రభావాల దృష్ట్యా హార్డ్ హిట్టర్ Surya Kumar yadav అనూహ్యంగా కెప్టెన్సీ రేసులోకి వచ్చాడు. హార్దిక్ను తోసి అతడే సారథిగా ఎంపికయ్యే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. శ్రీలంక పర్యటనలో T20 సిరీస్కు హార్దిక్ అందుబాటులోనే ఉన్నాడు. కానీ నిరుడు ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికాలతో సిరీస్లో జట్టుకు నాయకత్వం వహించిన సూర్యనే కెప్టెన్ను చేయాలని కొత్త ప్రధాన coach Gautam Gambhir, selection committee chairman Ajit Agarkar భావిస్తున్నారు. ఈ విషయంపై వాళ్లు హార్దిక్తో మాట్లాడినట్లు సమాచారం. Rohit Sharma సారథ్యంలో T20 జట్టుకు హార్దిక్ వైస్ కెప్టెన్గా వ్యవహరించాడు. ఇప్పుడు పూర్తి ఫిట్నెస్తో ఉన్నాడు. శ్రీలంకతో మూడు మ్యాచ్ల T20 సిరీస్కు అందుబాటులో ఉన్నాడు. జట్టుకు అతడే నాయకత్వం వహించాల్సింది. కానీ శ్రీలంకతో సిరీస్తో పాటు 2026 ప్రపంచకప్ వరకు సూర్యనే కెప్టెన్గా ఎంపికవుతాడని బలంగా అనిపిస్తోంది అని ఓ బీసీసీఐ అధికారి చెప్పాడు. శ్రీలంక పర్యటనలో హార్దిక్ వన్డేలు ఆడట్లేదు. వ్యక్తిగత కారణాలతో అతడు ఆ సిరీస్కు దూరమయ్యాడని మీడియాలో వస్తున్నట్లు అతడికి ఫిట్నెస్ సమస్యలేమీ లేవని బోర్డు అధికారి తెలిపాడు. హార్దిక్కు T20 కెప్టెన్సీ రేసులో వెనుకబడడానికి చాలా కారణాలున్నాయి. ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ కెప్టెన్గా అతడు పెద్దగా ఆకట్టుకోలేకపోవడం కూడా అందులో ఒకటి. ఇక సూర్య T20ల్లో ఎంత మేటి బ్యాటరో తెలిసిందే. గంభీర్ నాయకత్వంలో అతడు కోల్కతా నైట్రైడర్స్ తరఫున ఆడాడు.